Welcome to our channel. ఈరోజు మన వీడియోలో నందీశ్వరుని కథ గురించి విందాము. ఓంనమశివాయ. పరమశివుని పాద పద్మాలకు శిరసా నమస్కారం. ఈరోజు మనం వినబోయే కథ శివుని అత్యంత ప్రియమైన భక్తుడు, ఆయన వాహనం, ద్వారపాలకుడు అయిన నందీశ్వరుని యొక్క దివ్య చరిత్ర. పూర్వకాలంలో భరతఖండంలో శిలాదుడు అనే మహర్షి ఉండేవాడు. ఆయన గొప్ప తపస్వి, ధర్మపరుడు, శివభక్తిలో మునిగిపోయిన మహానుభావుడు. కానీ ఆయనకు ఒకే ఒక్క బాధ, తనకు సంతానం లేదు. ఒకరోజు మహర్షి ఇలా ఆలోచించాడు: నాకు సాధారణ మనుష్య సంతానం కాదు, శివాంశతో కూడిన పుత్రుడు కావాలి. అతడు లోకానికి ఆదర్శంగా నిలవాలి. అలా సంకల్పించి ఆయన అరణ్యంలో ఘోర తపస్సు ప్రారంభించాడు. ఏళ్ల తరబడి అన్నాహారాలు మానుకొని కేవలం శివనామస్మరణతో జీవించాడు. శిలాద మహర్షి భక్తికి ప్రసన్నుడైన పరమశివుడు ఒకరోజు ప్రత్యక్షమయ్యాడు. మహర్షి, నీ తపస్సుకు నేను సంతోషించాను, నీ కోరిక ఏమిటి అని అడిగాడు. అప్పుడు శిలాదుడు వినయంగా, స్వామి, నాకు మీ అంశతో జన్మించిన పుత్రుడు కావాలి. అతడు మీ సేవకుడిగా భక్తిలో అగ్రగణ్యుల్లా ఉండాలి అని వేడుకున్నాడు. శివుడు చిరునవ్వుతో, తదాస్తు, నీకు దివ్యమైన కుమారుడు జన్మిస్తాడు. అతడు నా వాహనమవుతాడు. నా ఆలయాల్లో ముందు అతనికే పూజ జరుగుతుంది అని వరమిచ్చాడు. కొంతకాలానికి శిలాద మహర్షి యజ్ఞం నిర్వహించాడు. ఆ యజ్ఞకుండం నుండి తేజస్సుతో ఒక బాలుడు అవతరించాడు. అతని ముఖంలో దివ్యకాంతి, కన్నుల్లో భక్తి ప్రకాశం కనిపించాయి. ఆ బాలుడికి నంది అని పేరు పెట్టారు. నంది అంటే ఆనందం, శుభం, మంగళం. చిన్న వయసులోనే నంది శివనామం జపించేవాడు. పిల్లలు ఆటలాడుతుంటే నంది మాత్రం శివలింగం ముందు కూర్చొని ధ్యానం చేసేవాడు. ఒకరోజు కొందరు ఋషులు నందిని చూసి అతని జాతకం పరిశీలించారు. వారు శిలాద మహర్షికి ఒక భయంకరమైన విషయం చెప్పారు. మహర్షి, ఆ బాలుడు అల్పాయుష్కుడు, త్వరలోనే మరణయోగం ఉంది. ఈ మాటలు విని తండ్రి గుండె పగిలిపోయింది. కానీ నంది మాత్రం చిరునవ్వుతో ఇలా అన్నాడు: తండ్రి, నాకు భయం లేదు. నన్ను పుట్టించిన శివుడే రక్షిస్తాడు. నేను కైలాసానికి వెళ్ళి స్వామినే శరణు కోరుతాను అన్నాడు. నంది చిన్న వయసులో కైలాస పర్వతానికి చేరాడు. అక్కడ మంచు పర్వతాల మధ్య కూర్చొని ఓంనమశివాయ, ఓంనమశివాయ అని నిరంతరం జపించాడు. అతని భక్తికి కైలాసమే కంపించింది. పార్వతీదేవి శివునితో, స్వామి, ఆ బాలుడి భక్తి అద్భుతం, మీరు కరుణించండి అని వేడుకుంది. పరమశివుడు నందికి ప్రత్యక్షమయ్యాడు. నంది, నీ భక్తికి నేను పరవశించాను. నీకు అమరత్వమిస్తున్నాను. నీవు నా వాహనం అవుతావు, నా ద్వారపాలకుడివి అవుతావు. భక్తులు ముందుగా నిన్ను దర్శించి తరువాతే నన్ను దర్శిస్తారు. అలా నంది నందీశ్వరుడు అయ్యాడు. దివ్యమైన వృషభ రూపాన్ని పొందాడు.
ఆ రోజు నుండి నందీశ్వరుడు శివునికి అతి సమీప భక్తుడయ్యాడు. శివుని ఆజ్ఞలను లోకానికి చేరవేయడం, భక్తుల కోరికలను స్వామికి వినిపించడం, ఆలయ ద్వారాలను కాపాడడం ఇవన్నీ ఆయన ధర్మాలు అయ్యాయి. అందుకే ప్రతి శివాలయంలో ముందుగా నంది విగ్రహం ఉంటుంది. భక్తులు నంది చెవిలో తమ కోరికలు చెప్పుకుంటారు. నంది చెవిలో కోరికలు చెప్పే సాంప్రదాయం, దీని వెనుక ఉన్న అర్థమేమిటో ఇప్పుడు తెలుసుకుందాము. నంది భక్తికి, విశ్వాసానికి, వినయానికి ప్రతీక. మన కోరికలు నిష్కల్మషంగా ఉంటే నంది వాటిని శివుడికి చేరవేస్తాడని విశ్వాసం. ఈ కథ మనకు మూడు గొప్ప గుణాలు నేర్పుతుంది. అవి అచంచల భక్తి, వినయం, ధైర్యం. చిన్న వయసులోనే శివునిపై సంపూర్ణ విశ్వాసం, ఎంతో గొప్ప స్థానం వచ్చిన సేవకుడిగా ఉండడం వినయం, మరణయోగం విన్నా భయపడక ధైర్యంగా భగవంతుణ్ణి ఆశ్రయించడం. నందీశ్వరుణ్ణి మనసారా స్మరిస్తే శివానుగ్రహం త్వరగా లభిస్తుంది. గృహంలో శాంతి నెలకొంటుంది. ఆరోగ్యం, ఆయుష్ పెరుగుతాయి. కోరికలు ధర్మ మార్గంలో నెరవేరుతాయి. ఓ నందీశ్వర, మమ్మల్ని సన్మార్గంలో నడిపించు, శివభక్తిని మా హృదయాలు నింపు అని మనం వేడుకుందాము. ఓంనమశివాయ, ఓం నందీశ్వరాయ నమః. ఈ కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.